శ్రీ ఆంజనేయునివో అంజన్న సిరిగల్ల దేవునివో.
శ్రీ ఆంజనేయునివో అంజన్న సిరిగల్ల దేవునివో.
కోతుల గుంపుల తిరిగిన వాడా.
కోతుల గుంపుల తిరిగిన వాడా.
కోతుల గుంపుల తిరిగిన వాడా.
కోతుల గుంపుల తిరిగిన వాడా.
కొమ్మలెక్కి నువ్వు ఎగిరిన వాడా.
కొమ్మలెక్కి నువ్వు ఎగిరిన వాడా.
కొమ్మలెక్కి నువ్వు ఎగిరిన వాడా.
కొమ్మలెక్కి నువ్వు ఎగిరిన వాడా.
శ్రీ ఆంజనేయునివో అంజన్న సిరిగల్ల దేవునివో.
శ్రీ ఆంజనేయునివో అంజన్న సిరిగల్ల దేవునివో.
రామరాజ్యము ఏలినవాడా.
రామారాజ్యం ఏలినవాడా.
రామారాజ్యము ఏలినవాడా.
రామారాజ్యం ఏలినవాడా.
సీత జాడ నువ్వు తెచ్చినవాడా.
సీత జాడలు తెచ్చినవాడా.
సీత జాడ నువ్వు తెచ్చినవాడా.
సీత జాడలు తెచ్చినవాడా.
శ్రీ ఆంజనేయునివో అంజన్న సిరిగల్ల దేవునివో.
శ్రీ ఆంజనేయునివో అంజన్న సిరిగల్ల దేవునివో.
రాజ్యమంతా రాముని భజన.
రాజ్యమంతా రాముని భజన.
రాజ్యమంతా రాముని భజన.
రాజ్యమంతా రాముని భజన.
దేశమంతా దేవుని భజన.
దేశమంతా దేవుని భజన.
దేశమంతా దేవుని భజన.
దేశమంతా దేవుని భజన.
కిష్కిందాలో కోతుల భజన.
కిష్కిందాలో కోతుల భజన.
కిష్కిందాలో కోతుల భజన.
కిష్కిందాలో కోతుల భజన.
శ్రీ ఆంజనేయునివో అంజన్న సిరిగల్ల దేవునివో.
శ్రీ ఆంజనేయునివో అంజన్న సిరిగల్ల దేవునివో.
బాగా.